దివ్యాంగులను కూడా ప్రోత్సహిస్తే వారు కూడా అందరిలా రాణిస్తారని ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక బైపాస్ రోడ్డు డిఎంహెచ్ స్కూల్లో సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో సిటీ నియోజకవర్గ దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణ నిర్ధారణ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని అన్నారు. గతంలో భవితా సెంటర్స్కి ఆ విద్యార్థులు రావటానికి ఎస్కాట్ అలవెన్స్, ట్రావెలింగ్ అలవెన్స్లు 3,000 ఇచ్చేవారని కూటమి ప్రభుత్వం 6,000 చేసిందన్నారు. భవితా సెంటర్లో పనిచేసే ఆయాలకు 6 నుంచి 7,000, ఫిజియోథెరపీ వైద్యులకు 12,000 రూపాయలు భత్యాన్ని పెంచిందన్నారు. సిటీ నియోజకవర్గ పరిధిలో 180 మంది దివ్యాంగులు ఉన్నారని, భవిత సెంటర్లో ఇద్దరు ఐఆర్ఎఫ్పీలు ఉన్న చోట మరో ఇద్దరు ఐఆర్పీలను డిప్యూటేషన్ మీద వేసేందుకు చర్యలు తీసుకున్నారన్నారు. ఈ నిర్ధారణ శిబిరంలో అలిమ్కో కంపెనీ ఏ విద్యార్థికి ఏ ఉపకరణం అవసరమో సర్టిఫై చేస్తారని, తదనుగుణంగా ప్రభుత్వం ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేస్తుందని తెలిపారు. SSA PD Saripurapu Subhashini, coordinator Kanakababu, MEO Dilip, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పిల్లల తల్లిదండ్రులకి నమస్కారాలు.
సర్టిఫై చేసే విధంగా, సర్టిఫై అయిన తర్వాత వారి యొక్క అవసరాలు, అది ఏదైతే ఇంటిలో కానివ్వండి లేకపోతే బయట తిరగడానికి కానివ్వండి, ఏదైతే వారి యొక్క వ్యక్తిగత అవసరాలకి ఉపయోగపడే విధంగా ఏదైతే ఎలిమికో సంస్థ వారి ద్వారా ఈ యొక్క ఉపకరణాలన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజున శ్రీకారం చుట్టడం అన్నది, అది రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోని కార్యక్రమం చేసుకోవడం అన్నది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని చాలామంది తల్లిదండ్రులు సద్వినియోగపరచుకోవడానికి వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. గతంలో కూడా ఇదే కార్యక్రమం క్యాంప్ రూపంలో కాదు, వారి యొక్క అవసరాల కోసం ఇచ్చే ఏదైతే ఉపకరణాలు ఉన్నాయో ఎస్కేవిటి స్కూల్లో ఇచ్చినప్పుడు ఆ రోజు మేము కూడా ఒకంత చర్చించుకున్నాం. పిల్లల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది, ఇస్తా ఉన్నాయేమో అందరికీ కనబడట్లేదు ఏమిటి అని ఆలోచించినప్పుడు ఆ మెడికల్ సర్టిఫికేషన్లోనే చాలామంది కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితి రానివ్వకుండా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు మెడికల్ క్యాంప్ ఉంటుంది అన్నది మీరందరూ కూడా గమనించాలి.